ఏసి సుబ్బారెడ్డి ఫ్రెండ్స్ వాకర్ ఆధ్వర్యంలో 600 మజ్జిగ ప్యాకెట్ల పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాడుతా తీయగా బాల గాయకుడు అజిత్ రామ్ విచ్చేశారు. ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం జయంతి సందర్భంగా వీరిశెట్టి హజరత్ బాబు, మురళీకృష్ణ గ్రూప్ అధినేత దాతలుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో walker international coordinator Nalubolu Balaramaiah Naidu, friends walkers association అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి, కార్యదర్శి షేక్ నసీర్ అహ్మద్, కోశాధికారి సుబ్బరాయుడు, వాకర్స్ సభ్యులు, మిత్రులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నాద శరీరా పరా వేద విహారా జీవేశ్వరా శంకరా నాద శరీరా పరా వేద విహారా జీవేశ్వరా శంకరా. ప్రాణము నీవని గానమే నీదని ప్రాణమే గానమని మౌన విచక్షణ గాన విలక్షణ రాగమే యోగమని.
ఈరోజు బాలసుబ్రహ్మణ్యం గారి 78వ జయంతి సందర్భంగా వీరిశెట్టి హజరత్ బాబు గారు మురళీకృష్ణ హోటల్స్ అధినేత అయినా ఆయన ఈరోజు ఈ మజ్జిగ దాత. ఆయన ఒకరే ఈరోజు 600 మజ్జిగ ప్యాకెట్లు ఆయన ఇచ్చారు. దాంతోపాటు కమరకట్లు కూడా ఈ బలరామన్ గారు ఆయన తీపి జ్ఞాపకాలు ఈ బాలసుబ్రహ్మణ్యం గారికి ఆయన మా ఈ ప్రియ శిష్యుడు, ఆయన కూడా ఈరోజు కమరకట్లు పంచి అందరిని వాళ్ళు తీపిపరిచారు. కాబట్టి ఈ కార్యక్రమం దిగ్విజయం జరుగుతుందంటే ఫ్రెండ్స్ వాకర్స్ ప్లస్ వేరే వ్యక్తులు కూడా ఇచ్చి రోజు ఒక రోజు మన ఖర్చు 5,000 రూపాయలు అవుతుంది. మామూలుగా దాతల దాతృత్వంతో ఈ కార్యక్రమం దిగ్విజయం జరుపుతున్నాం. కాబట్టి అందరికీ ధన్యవాదాలు చెప్తూ
ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ కార్యదర్శిగా ఉన్నాను. మరి ఈరోజు కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరిగింది. ప్రతిరోజు దాదాపు 13 రోజుల నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిరాటంకంగా కొనసాగిస్తూ వస్తున్నాం. మరి ఈరోజు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి జయంతి సందర్భంగా మరి దీన్ని ఒక హైలైట్ ప్రోగ్రాం కింద మన అజిత్ రామ్ని పిలిచి పాడుతా తీయగా గాయకుడైనటువంటి అజిత్ రామ్, చిరంజీవి అజిత్ రామ్ని చేత ఒక పాటను పాడి, రెండు పాటలను పాడించి ఈ ప్రోగ్రామ్ని హైలైట్ చేశాం. మరి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు మన నెల్లూరు వాసి, మనకు నెల్లూరుకే గర్వకారణమైనటువంటి వ్యక్తి, జయంతి చేసుకోవడం కూడా గర్వకారణం మనకు. అదేవిధంగా ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు ఏ ప్రోగ్రామ్ అయినా సరే విడవకుండా ప్రతిదీ దిగ్విజయంగా నిరాటంకంగా కొనసాగిస్తూ వస్తున్నాం. అదేవిధంగా దాంట్లో భాగంగానే ఎస్వి బాలసుబ్రహ్మణ్యం గారి జయంతిని కూడా ఘనంగా నిర్వహించాం. మరి ఆయనకి ఇష్టమైనటువంటి కమ్మరగట్లను కూడా బలరామ నాయుడు గారు పంచి ఆయన జయంతి వేడుకలను నిర్వహించారు. మరి అదేవిధంగా మా యొక్క అసోసియేషన్ తరఫున నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో దాదాపు ఇప్పటి వరకు 65,000 రూపాయలు ఖర్చు పెట్టి ఇప్పుడు దాకా 8,000 ప్యాకెట్లను పంచడం జరిగింది. మరి అదే విధంగా కొనసాగించాలని, ఈ 15వ తేదీ దాకా కొనసాగుతుందని కోరుకుంటూ ముగిస్తున్నాం.
సుబ్రహ్మణ్యం జయంతి సందర్భంగా జేసీ స్టేడియంలో ఉన్న ఫ్రెండ్స్ వాకర్స్ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరిగింది. దీనికి దాతగా వీరిశెట్టి హజరత్ బాబు గారు వ్యవహరించారు. ఇది 13వ రోజు. కొరవ ఈ నెలలో కూడా 15వ తారీఖు దాకా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తాం. ఇక్కడ వేసవి శిక్షణ పొందుతున్న క్రీడాకారులకు కానీ, వాకర్స్కి కానీ, పిల్లలకు కానీ అందరికీ కూడా ఈ మంచినీరు, మంచినీటి మజ్జిగను అందజేస్తున్నాము. మా ఫ్రెండ్స్ వాకర్ టీం అంతా కూడా బాగా పనిచేస్తున్నారు. బాలసుబ్రహ్మణ్యం గారు, శ్రీ పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం గారు, వాళ్ళ తండ్రి సాంబమూర్తి గారు. ఆయన గాయకుడు, టెలివిజను వ్యాఖ్యాత, సంగీత స్వరకర్త, డబ్బింగ్ కళాకారుడు, నటుడు, నిర్మాత కూడా. ఈయన 16 భాషల్లో 50,000 పాటలు పైగానే పాడాడు. తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, హిందీ చిత్రాల్లో కూడా పనిచేయటం జరిగింది. 1966 డిసెంబరు 15న తన గురువైన ఎస్పి కోదండపాణి సంగీతం అందించిన శ్రీ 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 మర్యాద రామన్న చిత్రంలో తొలి పాట పాడి గాయకుడిగా ఆరంగేట్రం చేశాడు. పాడుతా తీయగా ప్రోగ్రాం ప్రజల హృదయాల్లో దగ్గరికి వచ్చి చొచ్చుకొని పోయినాడు. అది ఇప్పుడు కూడా వాళ్ళ కుమారుడు చరణ్ దాన్ని కొనసాగిస్తున్నాడు. సినిమా మిథునం అనే సినిమాలో అద్భుతంగా నటించి భార్యాభర్తలు వయసు వచ్చిన తర్వాత వాళ్ళు ఎలా మెలగాలి అనే దాని మీద ఆ మిథునం సినిమా ప్రతి ఒక్కరు కూడా చూడవలసిన సినిమా అది. అటువంటి మిథునం సినిమాలో అద్భుతంగా నటించాడు. ఫిబ్రవరి 2020 13న నా పేరు చెప్పి నలుబోలు బలరామయ్య నాయుడు అని అడవి రాముడి సినిమాలో కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు అనే పాట కూడా ఆయన పాడాడు. ఫిబ్రవరి 13వ తారీఖున. 2001లో పద్మశ్రీ బిరుదు రావడం జరిగింది. 2011లో పద్మ భూషణ్ బిరుదు రావడం జరిగింది. 2021లో ఆయన మరణానంతరం పద్మ విభూషణ రావడం జరిగింది. 2012లో మన ఏపీ నుండి ఎన్టీఆర్ జాతీయ అవార్డును కూడా అందుకున్నారు. అటువంటి మహా గాయకుడిని ఈరోజు ఫ్రెండ్స్ వాకర్స్ ఆధ్వర్యంలో గుర్తు చేసుకొని వీరిశెట్టి హజరత్ బాబు ద్వారా ఈ మధ్య కార్యక్రమాన్ని తలపెట్టాం. అలాగే పాడుతా తీయగాలో ఉన్న మా అజిత్ రామ్ చేత కూడా రెండు పాటలు, బాలసుబ్రహ్మణ్యం పాడిన పాటలు రెండు పాడించి మా వాకర్ సభ్యులందరినీ కూడా సంతోషపరిచాము. ఆయన ఎక్కడున్నా మన హృదయాల్లో ఉంటాడని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
వాకర్స్ అసోసియేషన్ నన్ను ఇలాగా పాటల దేవుడు అనబడే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి జయంతి రోజు నన్ను పిలిపించి ఒక ట్రిబ్యూట్ లాగా నా చేత రెండు పాటలు పాడించారు. సో ధన్యవాదాలు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.